మదనపల్లెలో TDP నాయకులు రాజంపేట పార్లమెంట్ అధికార ప్రతినిధి RJ Venkatesh నేతృత్వంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. కూటమి పాలనపై వైఎస్సార్సీపీ చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించారు. మున్సిపల్ అభివృద్ధిలో వైఫల్యం, తల్లికి వందనం పథకం, ముఖ్యమంత్రి సహాయనిధి అమలు వంటి అంశాలను వివరించారు. TDP నాయకులు నాగూర్వల్లి, సుదిళ్ల సుధాకర్ ఇతరులు పాల్గొని వైఎస్సార్సీపీపై తీవ్ర విమర్శలు చేశారు. కూటమి పాలన ప్రజల న్యాయానికి ప్రతీకగా నిలుస్తోందన్నారు.
నిన్నటి దినము మొన్నటి దినము Madanapalle Y S R C P leaders municipal chairperson Manuja Reddy గారు, మదనపల్లె ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు ఇప్పుడే లేచి వాళ్ళ సమస్యలు ఎక్కువగా కనపడుతున్నట్లుగా ప్రెస్ మీట్ పెట్టి ముందరకు వస్తున్నారు. మనూజారెడ్డి గారు గత నాలుగున్నర సంవత్సరాల కాలంగా ఏ రోజు అభివృద్ధి గురించి కానీ డెవలప్మెంట్ గురించి కానీ ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టకుండా ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చేసే పనులు చూసి ఆమె ఓర్వలేక ఈ సంవత్సర కాలంలో ఒక్క పని కూడా జరగనట్టు, అభివృద్ధి లేనట్టు ఆమె మాట్లాడడం చాలా విచారకరం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే మదనపల్లెలో సీసీ రోడ్ల నిర్మాణం వేగం పుంజుకునింది. ఎన్ఆర్ఈజీఎస్ కింద దాదాపు అవసరమైన ప్రతి చోట కూడా సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యమంత్రి సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి కింద గత ఐదు సంవత్సరాలలో ఇవ్వలేనంత డబ్బు ఈ ఒక్క సంవత్సరం ఇచ్చిన మదనపల్లిలో ఇచ్చినటువంటి అమౌంట్ ఈక్వల్ గా ఉంది. ఇవన్నీ నిజానిజాలు తెలుసుకోవాలి. ఈమె మాట్లాడేటప్పుడు వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలి. నిసార్ అహ్మద్ గారు నేను మాట్లాడుతూ ఉన్నాను, అమ్మఒడిలో ఏదో అన్యాయం చేసినారని పార్టీల పరంగా బీజేపీ తల్లులు, వైఎస్ఆర్సీపీ తల్లులు, తెలుగుదేశం తల్లులు వేరు చేసి వాళ్ళకి సపరేట్ గా ఇస్తున్నారని చెప్పి మాట్లాడడం ఏదైతే ఉందో దానిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అమ్మఒడి అనేది వాళ్ళు పెట్టారు. వాళ్ళు పెట్టినప్పుడు భారతీరెడ్డి గారు కూడా ప్రచారం చేశారు, ప్రతి పిల్లవాడికి పదహైదు వేలు ఇస్తాము, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వేలు ఇస్తామని చెప్పి చెప్పిన భారతీరెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టిన వైఎస్ఆర్సీపీ మాట తప్పి చివరికి పదమూడు వేల రూపాయలు ఒక్కరికి మాత్రమే ఇచ్చారు. ఈరోజు మేము చెప్పిన మాట ప్రకారం తల్లికి వందనం పేరుతో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, ఒక చోట అయితే లక్ష ఇరవై వేలు కూడా వచ్చింది, నలుగురికి వచ్చాయి, ఐదు మందికి వచ్చాయి, ఆరు మందికి వచ్చాయి, అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఏదైనా మిస్టేక్ కొంతమందికి రాకపోతే జూలై ఐదో తారీఖు నాడు తిరిగి వాటిని రెక్టిఫై చేసి తల్లుల ఒడిలో బ్యాంకులో పడేటట్టుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా వాట్సాప్ లో మన మిత్రలో ఎవరికైనా రాకపోతే అప్లోడ్ చేయండి. సచివాలయాలకు వెళ్ళి ఏ కారణం చేత రాలేదో తెలుసుకోండి. వాటిని రెక్టిఫై చేసుకునేదానికి అవకాశం ఉంది. మీరు ఎవరైతే రాలేదని లిస్ట్ ఇస్తారో ఐదో తారీఖు నిస్సార్ అహ్మద్ గారు గుర్తుంచుకోండి. వారందరికీ తెప్పించే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. మీరు చెప్పారు లోకేష్ అకౌంట్ లో రెండు వేలు పడిపోతా ఉంది, లోకేష్ తినేస్తా ఉన్నాడు. చాలా చేసినారు లోకేష్ గారు, నిరూపించండి. మీరు నిరూపించలేక పారిపోయారు. ఈ విధంగా ఏదో ఒకటి చెప్తున్నారు, ఇక రైతులకు గిట్టుబాటు ధర లేదు అని. నిజానికి మనకు ఈ టర్మ్లో పండేటువంటి రైతులు బియ్యము ముక్క అవుతుంది కాబట్టి సాధారణంగా ఈ వేసవిలో రేటు తగ్గుతుంది. అదే వర్షాకాలంలో వచ్చే పంట బాగా ముక్క లేకుండా బియ్యం బాగా వస్తుంది కాబట్టి అప్పుడు రెండు వేలు వస్తుంది. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సమస్య కాదు. ఇప్పుడు టమాటో ఉంది, కర్ణాటకలో కూడా తక్కువే ఉంది కదా రేటు, మదనపల్లి ఒకటే కాదు, అన్ని రాష్ట్రాలకు సంబంధించిన విషయం. టమాటో మిగతా రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు ముప్పుడుగా పండించినందువల్ల ఈ సంవత్సరం రేట్ లేకుండా పోయింది. మీరు ఆ రోజు చెప్పారు టమాటో రేటుకు మూడు వేల కోట్లతో స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చేశారా? మీరు చేసింటే ఈ రోజు ఈ సమస్య ఉండేది కాదు కదా. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా నిస్సార్ అహ్మద్ గారు పరిగణలోకి తీసుకుని ప్రెస్ మీట్ పెట్టాలని, మీరు ఏదో గుర్తింపు కోసం ప్రెస్ మీట్ పెడుతున్నారని చెప్పి మేము భావిస్తూ ఇక మీదనైనా సక్రమంగా పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఆనాడు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏదైతే ఎలక్షన్ పోయే ముందు చెప్పినాడో దానిలో భాగంగా తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ నాయకులు కానీ ఏదైతే తల్లికి వందనం కింద తల్లులకు డబ్బులు పడతా ఉన్నట్లే తెలుగుదేశం పార్టీ యొక్క కీర్తి ప్రతిష్టలు అమాంతం పెరిగినటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు ఎక్కలేని ఫ్రస్ట్రేషన్లో కొంతమంది ప్రెస్ ముందరకు వచ్చేసి పసలేనటువంటి మాటలు మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకటే తెలియజేస్తున్నా, సంక్షేమ పథకాలు పుట్టినీళ్ళు తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ అనేది సంక్షేమ పథకాలు కావచ్చు, అభివృద్ధి కావచ్చు, రెండు కన్నులుగా చేసి ఈ రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలబెట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, నీకు నీతి నిజాయితీ ఉంటే నువ్వు గత ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీని కానీ మిత్ర ఏ పార్టీలైనా కానీ రోడ్ల మీదకి రావాలంటేనే భయపడేటువంటి రోజులు తెప్పించినాం. ఏ ప్రజా సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కావచ్చు, గతంలో నువ్వు ఐదు సంవత్సరాల్లో ఎవరినైనా రోడ్డు మీదకి రానిచ్చినావా? ఏ ఏ జాతినైనా, ఏ ఎస్సీలు కానీ బీసీలు కానీ ఎవరైనా కానీ రోడ్ల మీదకి వచ్చి నీ ప్రభుత్వం గురించి ప్రశ్నించేటువంటి రోజులు తీసుకొచ్చినావా? ఈ రోజు నీవేదో పెద్ద నీతివంతుల్లాగా ఈ రోజు వాగ్దానాలు చేయడం జరుగుతుంది. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లి చైర్మన్ గారు మా శాసనసభ్యుల గురించి మాట్లాడడం జరుగుతుంది. అమ్మా చైర్మన్ గారు, నువ్వు గత ఐదు సంవత్సరాలు నువ్వు చైర్మన్ గా ఉండి నీ పార్టీలోనే నీకు విలువ లేకుండా ఉండింది. నువ్వు ఏ రోజైనా నీ స్వతంత్రంగా ఒక నిర్ణయం తీసుకున్నావా మున్సిపాలిటీలో? నీ మున్సిపాలిటీకి వచ్చినటువంటి ఖజానా మొత్తం రాష్ట్ర ఖజానాకి వెళ్ళిపోతే నీ మున్సిపాలిటీలో రూపాయి డబ్బులు లేక నువ్వు లేని ఇబ్బందులు పడతా ఉంటే మాకు కూడా ఒక కానొక సందర్భంలో బాధ అయింది. ఒక మున్సిపాలిటీ చైర్మన్ ఒక మహిళలకు ఇచ్చింటే కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళలకు ఏమాత్రం గౌరవిస్తున్నారని చెప్పి కూడా మేము కూడా చర్చించుకున్నాం. ఈ రోజు నువ్వు ఏదో నువ్వు గొప్ప నాయకురాలు కావాలని చెప్పి ఎమ్మెల్యే గురించి మాట్లాడితే మేము కూడా చరిత్ర అంతా మా దగ్గర ఉంది. ఒక్కసారి మేము నోరు తెరిస్తే ఒక్కసారి మేము నోరు తెరిస్తే మా ఎమ్మెల్యే గారి యొక్క గొప్పతనంతో నువ్వు కూడా ఇంతవరకు నువ్వు చైర్మన్ గా ఉండవు. మా ఎమ్మెల్యే గారు కన్నెర్ర చేసింటే ఈ రోజు నువ్వు చైర్మన్ గా ఉండవు తల్లి. ఎందుకంటే నువ్వు కూడా మాట్లాడేటప్పుడు కూడా నీకు చెప్తా ఉండొచ్చు పక్కన వాళ్ళు, అమ్మా నువ్వు చైర్మన్, నువ్వు మాట్లాడే మాట్లాడే అనొచ్చు. మాట్లాడేది చాలా ఈజీ, మాట్లాడేటప్పుడు కూడా దూరపాలోచన చేసుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఇన్ఛార్జ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, నీ రాజారెడ్డి రాజ్యాంగంలో నీ అయ్యా నిసార్ అహ్మద్, నీ రాజారెడ్డి రాజ్యాంగము నడిచినప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్లు మా నాయకుడు నారా Chandrababu Naidu ఒక హుందాతనంతో మీకు అందరికీ కూడా డాక్టర్ బాబాసాహెబ్ యొక్క రాజ్యాంగం తీసుకొచ్చినాడు కాబట్టి మీకు నోర్లు లేస్తాయి, మీకు ఇష్టం వచ్చినట్లు మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో గొప్ప అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఈ రాష్ట్రం దేశంలోనే ఒక గొప్ప రాజధాని నిర్మించబోతున్నాం. పోలవరం కంప్లీట్ కాబోతోంది. వీటన్నిటిని దృష్టి పెట్టుకోండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఈ రాష్ట్రంలోనే భూస్థాపితమయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగులో గతంలో పెద్దలు మాట్లాడినట్టుగా ఘనమైన విజయాన్ని ఇచ్చి ఆంధ్ర ప్రజ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక విముక్తి సాధించినారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలు కానీ, దౌర్జన్యాలు కానీ, దందాలు కానీ ప్రతి ఒక్క mafia care of address Y S R C P Congress party. ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రజలకి ఈ వర్గానికి అన్యాయం చేసినారనేది లేకుండా ఉద్యోగస్తుల దగ్గర నుంచి, రైతుల దగ్గర నుంచి, మైనారిటీలు, ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, అందరూ చివరాఖరికి హోంగార్డులు కూడా రోడ్డులోకి వచ్చి వాళ్ళ హక్కుల కోసం పోరాడిన నీచమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో ప్రజలు ఇవన్నీ గ్రహించి చివరాఖరికి టీచర్లు కూడా మద్యం షాపుల దగ్గర డ్యూటీ చేసి గురువులు గురువులు చదువులు చెప్పిన గురువులు కూడా మద్యం షాప్ దగ్గర చరిత్ర, మద్యం షాప్ దగ్గర డ్యూటీ చేసే చరిత్ర వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. ఈ పార్టీకి ఆ నాయకులకు కానీ, మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల హక్కుల గురించి కానీ, ఆంధ్రప్రదేశ్ బాగోగుల గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ, నైతిక విలువలు కానీ వాళ్ళకి లేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. అదేవిధంగా మదనపల్లి విషయానికి వస్తే ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అలుపెరిగిన శ్రమ అలుపెరిగిన శ్రామికుడైన మా షాజహాన్ బాషా గారిని విమర్శించే నైతిక అర్హత కానీ హక్కు కానీ ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదని చెప్పి తెలియజేస్తారు. నిరంతరం ప్రజల్లో ఉంటూ మదనపల్లి అభివృద్ధి ధ్యేయంగా ఆయన పని చేస్తూ గడిచిన ఈ సంవత్సర కాలంలో సీసీ రోడ్లు అయితేనేమి, ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమంలో ఎవరికైనా పథకం, ఎవరికైనా లబ్ధిదారులు ఎవరైనా లేకపోయినా కూడా స్వయంగా ఆయనే మాట్లాడి ఆయన దగ్గరుండి వాళ్ళకి లబ్ధి చేకూర్చే విధంగా చేస్తున్న నిరంతర శ్రామికులు ఎవరైనా ఉన్నారంటే అది గౌరవనీయులు మదనపల్లి షాజహాన్ మదనపల్లి షాజహాన్ బాషా. ఆయన మాట్లాడే అర్హత కానీ, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ నిసార్ అహ్మద్ గారు కానీ, మనోజరెడ్డి గారికి కానీ ఎటువంటి పరిస్థితులు లేదు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, అమ్మా మీ బిడ్డలకు కూడా, మీ వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల బిడ్డలకు కూడా తల్లికి వందనం అందిందమ్మా. ఒకసారి మీరు కూడా కనుక్కొని అందరూ చేసి ఆ ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సందర్భంగా చెప్తున్నాను.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం News Zone టీవీని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.